హాయ్ ఫ్రెండ్స్, చిన్న పని ఉంటే నేను మా అన్న కావలి దాకా వెళ్ళాము. పని అయిపోయింది. ఆకలేస్తుందంటే ట్రెండ్స్ దగ్గర ఉన్నది లేక్ రెస్టారెంట్కి వెళ్ళాము. మా బ్రదర్ లిఫ్ట్లోకి వెళ్ళి ఆ లిఫ్ట్ బటన్ చెన్నోకాడు. గట్ట పని చేసేయి. ఇద్దరం కలిసి ఫిఫ్త్ ఫ్లోర్కి వెళ్ళాము. వెళ్ళి ఇద్దరం హ్యాండ్ వాష్ చేసుకున్నాం. ఒకసారి నా మొహం ఎట్టుందో చూసుకొని ఇంక లోపలికి వెళ్ళిపోయి ఇద్దరం కూర్చున్నాము. అంబియన్స్ పర్లేదు, బాగానే ఉన్నాయి. మా బ్రదరు చికెన్ లాలీపాప్ ఆర్డర్ ఇచ్చాడు స్టార్టర్. నాకు ఒక రెండు పీసెస్ వేసారు. లాలీపాప్ జ్యూసీగా బాగున్నాయి. మా బ్రదర్ ఏమో సపరేట్గా చికెన్ సూప్ ఆర్డర్ ఇచ్చుకున్నాడు. యాడ నేను అడుగుతానని చెప్పి ఇవ్వకుండా తింటున్నాడు. అంటే దమ్ బిర్యానీ ఒకటి చెప్పాడు, నాకు దమ్ పీస్ ఒకటి వేసారు. అట్టా దాని మీద నిమ్మకాయ పిండుకొని బిర్యానీ మీద ఒక ముక్క చికెన్ తీసుకొని ఒక ముద్ద నోట్లో పెట్టుకొని తింటే, అలా ఎర్ర ఎర్రగడ్డ కొరుక్కొని తింటే సూపర్గా ఉంది బిర్యానీ. అట్టా థమ్స్అప్ ఎండ్ చేసాము. ఏడు వందల ఎనభై ఆరు రూపాయలు వచ్చింది. మా బ్రదర్ ఆల్రెడీ మూడు సార్లు వచ్చినాడంట. ఒక కూపన్ కోడ్ ఉంటే వాడాడు, హండ్రెడ్ రూపీస్ తగ్గింది మాకు బిల్లు మీద.